చదివినాను సార్, చదివి పెట్టినాను. మీ డొనేషన్ మా పిల్లకాయలకు అమ్మఒడి డబ్బులు పడుతుంది వెయ్యి రూపాయలు. సైకిల్ ఇచ్చినారు, జగన్ సంతోషం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు ఒకటి లేకుండా పోతుంది, ఇల్లు లేదు, ఏం లేదు. అమ్మగారి ఇంట్లో వచ్చి ఉన్నాను. నాకు ఏం కూడా సహాయం చేయండి, పిల్ల పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టపడ్డాను సార్, చాలా పేదరాలు నేను. నాకు ఎవరు లేదు, అన్నదమ్ము లేదు, అక్క చెల్లెలు ఎవరు లేదు, చాలా పేదరాలు. మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో వయసు పోతే నూరు రూపాయలు చెత్త పోస్తున్నారు సార్.
ఎక్కడ ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ కాడ నూరు రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్. అదైతే ఏదైతే మూడు పేలు ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని ఇద్దరు బిడ్డనే సాకుంటున్నాను సార్. ఏం ఆదాయం లేదు సార్ నాకు, ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తాడు సార్, సిత్తు పని, మేస్త్రి పని.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడ?
మేస్త్రి కూడా ఒక చిత్తు పని చేసేది.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఏమ్మా?
ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ ఒక రోజు పంపిస్తారు.
అక్కడ పోతుంటారు.
ఒక వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్. ఇల్లు లేదు చూడు నాకు, అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
ఇప్పుడు మనం ఏమి అనుకున్నది,
Sir, one is sir three cent patta sir.
మూడు సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటమ్మా నీకు, అది ఇస్తారు, తీసుకో.
సరే సరే
రెండోది sir
ఇట్లా ఇట్రా అటు తీసుకో రమ్మ, కూర్చో.
and sir interest free loan sir, ఆవుల కోసం సార్ ఇవ్వడం జరుగుతుంది. మూడోది సార్ ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం ఆల్రెడీ ఫిఫ్టీ థౌసండ్ సిఎస్ఆర్ పెట్టారు సార్, అకౌంట్లో జమా చేసేసాను సార్. అండ్ నెక్స్ట్ ఎస్ సార్ చేసాను Fifty thousand sir.
ఇచ్చారా? ఎంత ఎంత ఇచ్చారు? యాభై వేలు. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను టెన్త్లోనే స్టడీ స్టాప్ చేసేసాను సార్. దేంట్లోనే
ఇప్పుడు యాభై వేలు ఇస్తే నువ్వు చదువుకుంటావా?
చదువుకున్నాను
ఏం చదువుకుంటావు
బైపీసీ చదువుతున్నాను.
నర్సింగ్.
అంటే ఇప్పుడు?
బైపీసీ చేసి నర్సింగ్ చేస్తున్నాను సార్.
సార్ చిత్తూరులో కాలేజ్ ఉంది సార్. ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ సగంలో సీట్ ఫిల్ అయిపోయినాయి. ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు. సో నేను ప్రిన్సిపల్తో మాట్లాడి sir temporary hostel facility provide చేస్తాను. అమ్మ అకౌంట్లోనే యాభై వేల రూపాయలు జమ చేశాను సార్. ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం జరుగుతుంది sir.
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక రెండు ఆవులు బట్టి ఇవ్వాలి.
Yes sir, yes right sir,
రెండు ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
yes
ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పాలి.
yes sir.
సార్, ఇల్లు వాన వస్తాడు నేను కోరుతున్నాను.
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు రెండు ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు పదివేలు పదిహేను వేలు వస్తుంది ఆదాయం, అది చేయమంటారు.
సరే నా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చేదానికి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
అవును, అదేం లేదమ్మా, మీ అందర మీ అందరూ ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి నువ్వు వచ్చిన దానికి
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
సార్. నేను కొత్తగా తీసుకున్నాను సార్, నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దేవుడు వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంత పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 లేమా, లే, ఇట్రండి, రామ్మా, ఇట్రా, ఇద్దాం, ఇట్రా.
ఫోటో దిగండి
నువ్వు ముందు డబ్బులు తీసుకో, ఇట్రా, నువ్వు ఇట్రా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో. అక్కడ ఇవ్వండి నాకు. అది
సార్.
తీసేసుకున్నామా? అథెంటిక్ అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలా?
తీసుకో.
అడ్డు ఫేషియలా ఏంటి? ఫేషియల్
ఎవరైనా ఆధారపడ్డ గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ntr bharosa pension ప్రతి నెల మొదటి మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
அங்க பாரு, அங்க பாரு.
Sir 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 yes sir.
Okay అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా, నువ్వు ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రా అమ్మా, నువ్వు కూడా రా, ఇట్రా
அங்க அவர் அவர் சார்.
ఇట్రా ఇట్రా.
ఇక్కడ కిట్ట ఉంది నీకు, ఇక్కడ నీకు.
Yes sir.
Okay అమ్మా, లేమ్మా, లేమ్మా, చదువుకో.